happy Deepavali అందరికీ. ఈ దీపావళి మీరందరూ కూడా చాలా సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి స్వీట్తో అయితే నేను షార్ట్ వీడియోలో వచ్చేసాను. ఇప్పుడు సున్నుండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించేస్తాను. ఒక పెద్ద కడాయి తీసుకుని 2 గ్లాసెస్ అండి, స్మాల్ సైజ్ గ్లాసెస్ ఉంటాయి కదా, అందులో పొట్టులేని మినప్పప్పు అలాగే పొట్టుతో ఉన్న మినప్పప్పు ఒక 2-3 స్పూన్స్ కలిపాను. ఇవి బాగా దోరగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇవి వేయించుకున్నప్పుడే మనకి మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఆ టైంలోనే నేను ఇదిగోండి 2 స్పూన్స్ రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ రైస్ వేస్తే ఏంటంటే సున్నుండలు తినేటప్పుడు మనకి నాలుక అంటుకోకుండా ఉంటుంది. అలాగే ఇవన్నీ కూడా దోరగా వేయించేసుకున్నాక ఒక పెద్ద ప్లేట్ తీసుకుని అందులో ఈ మినపప్పు అంతా కూడా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మిక్సీ చేసుకుంటే ఏంటంటే ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది అనమాట, మెత్తగా అయితే రాదు. ఇప్పుడైతే బాగా చల్లారిపోయినాయి, ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేశాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఇవన్నీ కూడా వేసేసుకుని చక్కగా పౌడర్ చేసేసుకోవాలన్నమాట. పౌడర్ చేసుకున్న తర్వాత ఇలా 2 ఇలాచి, అలాగే 2 కప్స్ బెల్లం తీసుకున్నాను అండి. బెల్లం మరి కొద్దిగా గట్టిగా అయిందని చెప్పి గరిటెతో వేస్తున్నాను. ఈ విధంగా 2 కప్స్ బెల్లం అయితే వేసేసుకుని ఒకసారి బాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఉండలు లేకుండా చూసుకుని బాగా కాచిన నెయ్యి వేసుకోవాలండి. కొద్దిగా వేడిగా ఉంటేనే ఉండలు మనకి పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట, లేకపోతే ఉండలు అయితే రావు. ఒకవేళ నెయ్యి చల్లారిపోయినా సరే మరలా వేడి చేసుకుని మరలా పౌడర్లో కలుపుకోవాలి. అంతేగాని చల్లారిపోయిన నెయ్యితో గనక మనకి ఉండలైతే రావు అనమాట. అలా అని చెప్పి ఇదిగోండి గోరువెచ్చగా ఉన్న నెయ్యిని తీసుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకుని ఈ విధంగా రౌండ్ షేప్లో మనకి సున్నుండలు అయితే రెడీ చేసేసుకున్నాను. బాగున్నాయా? మీ అందరికీ ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.